ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానము 4వ భాగము. బ్రహ్మంగారు చేసే కొన్ని పనులు వినేందుకు చాలా విచిత్రంగా ఉండేవి. ఆయన ఒకవైపు కొండగుహలో కూర్చొని కాలజ్ఞానం రాస్తూ ఉండేవారు. మరొక వైపు పశువుల కాపరిగా తన బాధ్యత నిర్వహిస్తూ ఉండేవారు. తల్లిని వదిలి పుణ్యక్షేత్రాలు చుట్టి వచ్చేందుకు బయలుదేరిన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు బనగానపల్లెకు చేరారు. ఆ రోజు పగలంతా ప్రయాణం చేయటంతో బాగా అలసిపోయారు. రాత్రికి ఆ ఊరిలోని ఒక ఇంటి వద్ద చేరారు. నిద్రా సమయం కావటంతో అక్కడున్న అచ్చమ్మ అనే స్త్రీ ఇంటి ముందు అరుగుపైన నిద్రకు ఉపక్రమించారు. మరుసటి రోజు పొద్దున్నే అచ్చమ్మగారు తన ఇంటి అరుగు మీద పడుకున్న వీరబ్రహ్మేంద్ర స్వామిని చూశారు. ఈ సన్యాసి ఎవరో అనే కుతూహలం కలిగి ఆయన వివరాలు అడిగారు. తాను బ్రతుకు తెరువు కోసం వచ్చానని, ఏదో ఒక పని చేయదలిచానని చెప్పగా తన దగ్గర ఉన్న గోవులను తోలుకెళ్లమని చెప్పింది అచ్చమ్మ. అలా గోవుల కాపరిగా మారిన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఆవులను తీసుకొని దగ్గరలో ఉన్న రవ్వలకొండ దగ్గరకు వెళ్ళారు. ఎంతో ప్రశాంతంగా ఉన్న ఆ వాతావరణము ఆయనను ఎంతో ఆకర్షించింది. ఆ ప్రదేశాన్ని కాలజ్ఞానం రాసి అందరికీ తెలియజేసేందుకు తగిన ప్రదేశంగా నిర్ణయించుకున్నారు. ఒక గుహను తన ఆవాసయోగ్యంగా చేసుకున్నారు. ప్రతిరోజు గోవులను తీసుకొచ్చి వాటిని పొలంలో వదిలిపెట్టి మనసును కేంద్రీకరించి ధ్యానంలో మునిగిపోయేవారు. ఆ ధ్యానం వల్ల ఆయనకు రకరకాల అనుభవాలు కలిగేవి. వాటన్నిటికీ అక్షర రూపం కల్పించేవారు. కాలజ్ఞానాన్ని మొదలుపెట్టేందుకు నిర్ణయించుకున్న వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అక్కడ ఉన్న ఒక తాటి చెట్టు ఆకులను కోసుకొని కొండ గుహలో రాయటం మొదలుపెట్టారు. అయితే తాను కాలజ్ఞాన గ్రంథం రాయటంలో నిమగ్నమయ్యే సమయంలో గోవులు అచ్చమ్మగారి పొలం దాటి వేరే వాళ్ల పొలంలోకి వెళ్ళిపోతూ ఉండేవి. అలా జరగకుండా ఉండేందుకు ఒక పుల్లతో ఆ గోవుల చుట్టూ పెద్ద వలయం గీశాడు. ఈ వలయం దాటి మీరు ఎక్కడికి వెళ్ళవద్దు అని గోవులను ఆదేశించాడు. తరువాత ప్రశాంతంగా తన కాలజ్ఞానాన్ని కొనసాగించారు. పోతులూరి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. రకరకాల సందర్భాల్లో వేర్వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకచోట పాతిపెట్టారు. ఆ తరువాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రము ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. ఒకరోజు మామూలుగా తన విధి నెరవేర్చేందుకు పశువులను తోలుకొని కొండకు బయలుదేరారు వీరబ్రహ్మేంద్ర స్వామి. యథాప్రకారము గోవుల చుట్టూ ఒక వలయం గీసి కాలజ్ఞానం రాసుకునేందుకు తాటియాకులు, చెట్ల ముళ్ళు కోసుకొని కొండగుహలోకి వెళ్ళిపోయారు. ఆయనను అనుసరించి వస్తున్న అచ్చమ్మ ఇదంతా చూసి ఒక అద్భుతాన్ని చూసిన విధంగా ఆశ్చర్యంలో మునిగిపోయింది. తన దగ్గర గోవుల కాపరిగా పనిచేస్తున్న పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక జ్ఞాని అని అప్పుడు తెలుసుకోగలిగింది అచ్చమ్మ.
కానీ గుహలోకి వెళ్ళి ఆయనతో మాట్లాడటానికి భయపడింది. తపస్సు చేస్తున్న మాదిరిగా కాలజ్ఞానాన్ని రాస్తున్న బ్రహ్మంగారి ఏకాగ్రతను భగ్నం చేసేందుకు ఆవిడ భయపడింది. అప్పటికీ ఆయనతో ఏమీ మాట్లాడకుండా ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. వీరబ్రహ్మేంద్ర స్వామి గోవులను తోలుకొని తిరిగి రాగానే ఆయన పాదాలకు నమస్కరించి తెలియక తాను చేసిన తప్పులను మన్నించమని కోరింది. నాకు దూషణైనా భూషణైనా ఒకటే, నీవైనా తల్లైనా ఒకటే, ఈ ప్రపంచంలోని జీవులన్నీ నాకు సమానమే అని చెప్పిన బ్రహ్మంగారిని తనకు జ్ఞానోపదేశం కలిగించమని కోరింది అచ్చమ్మ. ఆ పని ప్రస్తుతం చేసేందుకు వీలులేదని, సమయం వచ్చినప్పుడు యాగంటి అనే పుణ్యక్షేత్రంలో జ్ఞానోపదేశం చేయగలనని చెప్పారు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆ రోజు కోసం అచ్చమ్మ ఎదురుచూడసాగింది. వీరబ్రహ్మేంద్ర స్వామి మాత్రము యథాప్రకారము కాలజ్ఞానాన్ని రాసి అచ్చమ్మగారి ఇంట్లో ఒకచోట పాతి పెడుతూ ఉండేవారు. ఒక శుభదినాన అచ్చమ్మగారిని ఈశ్వరక్షేత్రమైన యాగంటికి తీసుకుని వెళ్లారు వీరబ్రహ్మేంద్ర స్వామి. అక్కడ జ్ఞానోపదేశం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా అచ్చమ్మ ఎన్నో ప్రశ్నలు వేశారు. వాటన్నిటికీ సామాన్యులకు అర్థమయ్యే విధంగా సరళమైన భాషలో జవాబులిచ్చారు వీరబ్రహ్మేంద్ర స్వామి. వాటిలో కొన్ని ప్రశ్నలు: పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? పరమాత్మ ప్రపంచంలో అణువణువునా ఉన్నాడు. ఈ పశువులలో, నీలో, నాలో, కీటకాలలో అన్నిటిలోనూ ఆయన నివాసం ఉంటుంది. దేవుడిని తెలుసుకోవటం ఎలా? దేవుడిని తెలుసుకోవటానికి చాలా మార్గాలు ఉన్నప్పటికీ భక్తి, ధ్యానం శ్రేష్టమైనవి. భక్తి మార్గం అంటే కేవలం భగవంతుని ధ్యానిస్తూ జీవితాన్ని గడపటమే. దీన్నే భక్తి యోగం అని కూడా అంటారు. ధ్యానయోగం అంటే ప్రాణాయామం ద్వారా ఈ సృష్టిని ప్రారంభించిన బ్రహ్మను తెలుసుకోవటమే. దేవుని ఏ రూపంలో మనం చూడగలము? స్త్రీయా పురుషుడా? పరబ్రహ్మ నిరాకారుడు, నిర్గుణుడు. మనం ఏ విధంగానూ నిర్వచించలేము. ఈ విధంగా అచ్చమ్మగారి సందేహాలను తీర్చిన తర్వాత ఆమెకు కొన్ని మంత్రాలను ఉపదేశించారు వీరబ్రహ్మేంద్ర స్వామి. వీటిని ఏకాగ్రచిత్తంతో జపిస్తూ ఉండమని చెప్పారు. తరువాత కాలజ్ఞానం గురించి వివరించటం మొదలుపెట్టారు. కాలజ్ఞానము 4వ భాగము సంపూర్ణము.